ప్రియులారా, మీ పిల్లల గురించి దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, గమనించండి. బాలుడు నడవలసిన త్రోవలో వాడికి నేర్పించుము, పెద్దవాడైన తర్వాత వాడు దానిలో నుండి తొలగిపోడు. అవును ప్రియులారా, మనము చిన్నప్పటి నుంచి చిన్న బిడ్డల్ని యేసయ్య సన్నిధికి తీసుకెళ్తే పెద్దవాడైన తర్వాత వాడు తప్పిపోకుండా ఉంటాడు. ఇంకొక మాట కూడా మనతోనే మాట్లాడుతున్నాడు, గమనించండి. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలో మొదటిది. అవును ప్రియులారా, మనము చిన్నప్పటి నుంచి దేవుని సన్నిధిలో బిడ్డల్ని పెంచాలి. ఏసయ్య ఒక్కసారి బిడ్డల్ని ఆశీర్వదిస్తే చాలు, అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదమే. తల్లిని తండ్రిని సన్మానించాలంటే వాళ్ళకి మనము పెంపకము నేర్పాలి, వాళ్ళకి మనం మాట తీరు నేర్పాలి, వారికి మనం ప్రవర్తించటం నేర్పాలి. పెద్దవాళ్ళ దగ్గర చిన్నవాళ్ళ దగ్గర ఎలాగో మాట్లాడాలో దయగల మాటలు వాళ్ళకి నేర్పాలి. అప్పుడు ఏసయ్య సన్నిధికి వాళ్ళని తీసుకొని వస్తే ఏసయ్య ఒక్కసారి వాళ్ళని దీవిస్తే చాలు, వాళ్ళ జీవితం అంతా దీవెనే.